హలో ఫ్రెండ్స్, నా పేరు శంకర్. మీరు చూస్తున్నది మన రైతులు యూట్యూబ్ ఛానల్. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను మంచి మంచి వీడియోలు, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను. మిత్రులారా, ఇది ఎడ్జులూసన్. ఈరోజు ఎడ్జులూసన్ని నా పొటేళ్ళను తోలాను. అయితే మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక గత 3 నెలల క్రితం తీసుకొచ్చాను. తీసుకురాగానే పీపీఆర్ ఇంజక్షన్, పీపీఆర్ వేయించాను, వ్యాక్సిన్ వేయించాను. పీపీఆర్ అయిపోగానే ఒక వారం రోజులు ఆగిన తర్వాత నటన మందు వేశాను. తర్వాత లివర్ టానిక్ తాగించాను. మళ్ళీ ఒక 10 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ లివర్ టానిక్ తాగించాను. మళ్ళీ ఒక 10-15 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ లివర్ టానిక్ తాగించాను. మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ నటన మందు వేశాను. నేను గతంలో మేకలు కూడా సాదాను. ఇది మేకల కోసం వేసిన ఎడ్జులూసన్ గడ్డి. నా సూపర్ నేపియర్ గడ్డి కూడా అక్కడ ఉంది. నాది షెడ్లో ఉంది, షెడ్లో దాపుతాను. పల్లి పొట్టు కూడా వేయించుకున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత పల్లి పొట్టు వేస్తాను. మిత్రులారా, ఎవరైనా పొట్టేలను జాదాలి అనుకుంటే అది ఈజీ పని అని నేను చెప్పగలను. ఎందుకంటే పెద్ద కష్టమేం పెట్టేవి చిన్నపిల్లలు కాబట్టి ఇవి మన అదుపులో ఉంటాయి. మేకలు అయితే కొంచెం కష్టము. మేకల కంటే పొట్టేళ్ళు ఈజీ. గొర్రెలు మేపడం అనేది చాలా ఈజీ. నా పొట్టేళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్లు చేయగలరు. వీటిని నేను ఎడ్జులు అసలు ఎలా మేస్తున్నా చూడండి. అయితే నెక్స్ట్ మళ్ళీ నేను లివర్ టానిక్ వేయాలి. కొంచెం లేట్ అయింది. ఇప్పుడు బక్రీద్ కాబట్టి ఇంకో కొన్ని పిల్లలు, ఇంకో 50 పిల్లలు తీసుకొద్దాం అనుకుంటున్నాం. ప్రజెంటు 80 పిల్లలు ఉన్నాయి. ఇంకొక 50 పిల్లలు తీసుకురావాలనుకుంటున్నాము. అవి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు లివర్ టానిక్ వేసి మళ్ళీ ఒకసారి నటన మందు వేస్తాను. పల్లి పొట్టు పోయించుకున్నాను. ఇంకో 2 ట్రిప్పులు తీసుకురావాలి పల్లి పొట్టు కూడా. ఇక్కడ అచ్చంపేట గ్రీన్ టీ ఏరియాలో ఉంది, మాట్లాడొచ్చాను, తీసుకురావాలి. ఈరోజు మేస్తూ ఉన్నాయి. గొర్రె కాడ ఉంటే ఆ సంతోషమే వేరు ఫ్రెండ్స్. మంచిగా మేస్తుంటే మనం అవి ఎంత కడుపు నింపుకుంటే మన కడుపు నిండినట్టుగా మనం ఫీల్ అవుతాం. నేనైతే ఫీల్ అవుతాను. నా పొటేన్లు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయగలరు మిత్రులారా.
ఇప్పుడు సమయం 9:30 కావస్తుంది. ఇప్పింది ఇప్పుడే 9:10 నిమిషాలకి విప్పాము. నా దగ్గర ఒక జీతగాడు ఉన్నాడు. జీతగాడు లేకున్నా పని ఎలా తీయచ్చు. అతను ఇప్పుడు షెడ్డు కనికి పోయిండు. నేను గొర్రెల పొట్టేళ్ళ కాడున్నాను. షెడ్డుకి వాటర్, ఫ్రెష్ వాటర్ పడతాడు. రోజు ఫ్రెష్ వాటర్, రోజు రోజు దాన, ఈవినింగ్ దానా వేస్తాను. నైటు కడుపు నిండిన తర్వాత అవి నిమ్మలంగా దానం తింటాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ తాగి మధ్యాహ్నం కొద్దిసేపు పండుకుంటాయి. తర్వాత మళ్ళీ సూపర్ నేపియర్, బుల్లెట్ నేపియర్ గడ్డి అది కూడా కొట్టి కొట్టేస్తాను. సాయంత్రం మరొక సుబాబుల చెట్లు చూడండి, అన్నీ కొట్టేసాము సుబాబుల చెట్లు. ఈ సుబాబుల చెట్లను కూడా ఎప్పుడప్పుడు కొట్టేస్తూనే ఉంటాము, మేపుతూనే ఉంటాం. ఇదండి ఈరోజుకి.